శుభోదయం. మీరు ప్రభువు కోసం ఎదురు చూస్తుండగా మీ హృదయం విశ్వాసంలో బలపడుతుంది. ఆయన సమయం పరిపూర్ణమైనది మరియు ఆయన ప్రణాళికలు మన ప్రణాళికల కంటే గొప్పవి. ఈ కొత్త రోజును మనం ప్రారంభించేటప్పుడు ఆయన వాగ్దానాలపై నమ్మకం ఉంచి ఆయన శాంతిలో నడుద్దాం. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. యెషయా 40:31. ప్రార్థన. పరలోక తండ్రి, మేము నీకోసం వేచి ఉండగా మాకు ఓర్పు, విశ్వాసం మరియు బలాన్నివ్వండి. మీరు మా మంచి కోసం ప్రతిదీ చేస్తున్నారని తెలుసుకుని మీ పరిపూర్ణ సమయంలో నమ్మకం ఉంచడానికి మాకు సహాయం చేయండి. మేం అలసిపోయినప్పుడు మా ఆత్మలను పునరుద్ధరించండి. సందేహాలు తలెత్తినప్పుడు మీ శాంతితో మమ్మల్ని నింపండి. మా నిరీక్షణ పెరుగుదల, ఆశ మరియు మీపై లోతైన విశ్వాసం యొక్క సమయంగా ఉండనివ్వండి. యేసు నామంలో ఆమెన్.